పగలటమో ఏదో రకంగా బోనం కింద పడటము.
చేయకూడదు. దాంట్లో అంతరార్థం దాగుంది మీరన్న ప్రశ్నలో.
ఇప్పుడు ఈ బోనం కింద పడుతుంటాయి కొన్నిసార్లు కొంతమందివి.
హ్మ్.
అంత భక్తితో అమ్మవారికి మొక్కుకొని బోనం వండుకొని వస్తుంటే అలా కింద పడ్డం అపశకునంగా భావించొచ్చా?
అంటే ఎవరో ఒకళ్ళతో అభిష ముమ్మాటిగా ఆహ్, దాన్ని మీరన్నట్టుగా మంచి శుభసూచకం కాదని అనొచ్చు. దాంట్లో అంతరార్థం ఏందంటమ్మా, ఒక బోనం ఎత్తిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు బోనం ఎత్తేసేసి వీళ్ళు ఆడుతున్న నాట్యమే కానీ, వీళ్ళు చేస్తూ పోతున్న అంగరంగ వైభవంలో వాళ్ళంతల వాళ్ళ ద్వారా అశ్రద్ధ ద్వారా పడ్డ బోనం వేరు, బోనమంతల బోనం కదలడం వేరు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక వ్యక్తి తోసింది అయితే ఎప్పటికీ తప్పు కాదు. వెనకాల ముందు నుంచో రావడం చేయడం కానీ కొంతమంది ఆడుతూ ఆడుతూ బోనం టక్కున పడిపోద్ది.
ఆ!
అలా పడిపోవడం అపవిత్రం.
హ్మ్.
అంటే అమ్మ ఏదో సంఘటన ఏదో జరగబోతున్నదాన్ని ఆపడానికో, లేకపోతే ఏదో ఇష్టం లేకుండా ఏదో జరుగుతున్నదాన్ని ఆపడానికో ఇచ్చిందన్నది హింటు. అది చెప్పేటోళ్ళు కూడా లేరు ఈ రోజుల్లో.
హ్మ్.
అపవిత్రం అనేది భావించడం అనేది ఒకటి మైండ్లో ఉంది.
హ్మ్.
ఇప్పుడు నేను అన్న స్త్రీ ఆల్రెడీ బోనం సమర్పించింది.
హ్మ్.
సమర్పించిన నెత్తి మీద పట్టుకొని వస్తారు కదా.
అవు అవును.
తర్వాత చాలా ఫీల్ అయిపోతే నేను అక్కడ ఇద్దరు ముగ్గురితోని కొంచెం ఈ అబ్బాయిలు ఏం చేస్తున్నారంటే మన వాళ్ళు మునగాళ్ళు అందరూ బొవ్వు అని ఊదు కూడా పోతారు. అదేదో ఇట్లా వస్తుంది బయటికి, అది ఊదు కూడా పోతూనే ఉంటారు.
ఆ!
ఒక ఎంతమంది ఉంటారు తెలుసమ్మా ఊదేటోళ్ళు, ఆ రైలు ఇంజిన్ అన్న ఆగిపోతుందేమో అంతమంది ఉంటారు లైన్గా, అంతవరకు ఉంటారు. ఓ డెబ్బై ఎనభై మంది ఉంటారు అలాగా.
ఆ!
మరి అక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది కాబట్టి అంటే ప్రభుత్వం ఇలాంటి విషయాల్లో కొంచెం చర్యలు తీసుకోవాలి. స్త్రీలకు అవమానం జరగకూడదు. బల్కంపేట బోనాలలో ప్రత్యేకత ఏంటంటమ్మా, ఖచ్చితంగా ఆ కళ్యాణం చూడాలనేది చాలామంది కోరిక.